సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణానికి చెందిన చౌడవరపు పవన్ సింగపూర్లో మృతి చెందాడు. వృత్తిరీత్యా సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావడంతో సంవత్సరం నుండి సింగపూర్లోనే ఉంటూ ఉద్యోగం నిర్వహిస్తున్నాడు. నిన్న సాయంత్రం బయటకు వెళ్లొస్తానని తన స్నేహితులతో చెప్పి వెళ్లి మర్నాడు ఉదయం బీచ్లో శవమై తేలాడు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు తన వివరాలను సేకరించి తన స్నేహితులకు సమాచారం అందించడంతో లండన్లో ఉండే అన్న సంఘటనా స్థలానికి చేరుకున్నారు. పోస్టుమార్టం నిర్వహించి త్వరగా డెడ్ బాడీని ఇండియా పంపించేందుకు సింగపూర్ పోలీసులు ప్రయత్నిస్తున్నారని తన స్నేహితుడు తెలిపాడు. మృతుని నివాసం కోదాడ పట్టణంలోని ఎర్నేని టవర్స్లో విషాద ఛాయలు అలముకున్నాయి.
ఒక సంవత్సరంన్నర నుంచి సింగపూర్లో జాబ్ చేస్తున్నాడు, సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాడు మా అబ్బాయి. నిన్న ఉదయం పోలీసు వాళ్ళకి బాడీ దొరికిందని వాళ్ళ రూమ్మేట్కి ఎంక్వైరీ చేస్తే దొరికిందని చెప్పి తెలియజేశారు. అంతవరకు నాకు తెలిసింది.
ఏమైంది అసలు?
ఏమైందనేది తెలియదండి. బాడీ అయితే బీచ్లో దొరికిందని పోలీసు వాళ్ళ ఎంక్వైరీలో తెలిసింది.
మేము మాట్లాడుతుంటాం, మేమే చేస్తాం, ఆయన తక్కువే చేయటం. సంవత్సరం ఫిబ్రవరికి వెళ్ళాడండి, ఫిబ్రవరి 1కి. ఫిబ్రవరికి సంవత్సరం అయింది. మళ్ళా సంవత్సరం అయినాక జాబు కన్ఫర్మ్ చేశారు. మళ్ళా ఈ జాబ్ చేస్తూ అమెరికాకి H-1B visa వచ్చింది.
ఓకే.
ఆడ 2 లక్షలు కట్టి అది నడుస్తుంది ఆ ప్రాసెస్. ఈ లోపల ఇక్కడ అయిపోద్ది, ఇంక వెళ్ళిపోవచ్చు అని అనుకున్నాము. మరి ఇంకంతా భగవంతుడికే తెలియాలి. మా పీకల దాకా వచ్చినా కూడా చెప్పడు, మాకు అస్సలు తెలియదు. అడిగితే తిన్నావా ఇయే చెప్తాడు. రోజు చేయొచ్చుగా ఫోన్ అంటే ఏముంటాయి విషయాలు రోజు అని అంటాడు.